శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 44వ సర్గం. ప్రహస్తుని కుమారుడైనటువంటి జంబుమాలి మిక్కిలి బలశాలి. అతడు పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి వాడు, ధనుర్ధారి. రాక్షసరాజైన రావణుని ఆదేశాన్ని అనుసరించి యుద్ధానికి బయలుదేరాడు. అతడు ఎర్రని వస్త్రమాల్యాలను ధరించి కంఠాన పూలదండలను కూడా కలిగి ఉన్నాడు. అతని శ్రవణకుండలములు మనోహరంగా ఉన్నాయి. మిక్కిలి తీక్షణ స్వభావం కలిగినటువంటి వాడు, యుద్ధమున జయింపసఖ్యం కానటువంటి వాడు. అతడు కన్నులెర్రజేయుచు యుద్ధరంగానికి వచ్చాడు. ఇంద్రుని ధనస్సుతో తుల్యమైనది, మిక్కిలి శక్తివంతమైనటువంటి బాణాలను ప్రయోగించగలిగి అగు ధనుస్సును ఎక్కుపెట్టి అతడు వజ్రాయుధం వలె, పిడుగుపాటు వలె భయంకరమైనటువంటి ధనుష్టంకారములను కావిస్తూ అతివేగంగా వస్తూ ఉన్నాడు. ఆ గొప్ప ధనుష్టంకారాలతో అష్టదిక్కులను, భూమ్యాకాశాలను క్షణములో నిండింపజేశాడు. గాడిదలను పూంచినటువంటి రథంపై ఆ జంబుమాలి వచ్చటం చూసి హనుమంతుడు హర్షముతో మిక్కిలి ఉప్పొంగిపోయిన వాడే గర్జించాడు. మహాబాహువైనటువంటి జంబుమాలి ముఖద్వారము యొక్క పైభాగానున్నటువంటి కపివరుణ్ణి ఆ హనుమంతుని పైకి వాడి అయినటువంటి బాణాలని ప్రయోగించాడు. అతడు హనుమంతుని ముఖముపై ఒక అర్ధచంద్రాకార బాణాన్ని, శిరస్సుపై ఒక వంకర ములికి గల బాణాన్ని, బాహువులపై 10 తీవ్రమైనటువంటి బాణాలని ప్రయోగించాడు. ఆ విధంగా హనుమంతుణ్ణి బాధించాడు. జంబుమాలి యొక్క బాణము చే కొట్టబడినటువంటి కపివరుని ఎర్రని ముఖము శరత్కాలమునందు సూర్యకిరణ స్పర్శచే బాగా వికసించినటువంటి కెందామరవలే శోభిల్లుతూ ఉన్నది. సహజముగా ఎర్రనైన హనుమంతుని ముఖము బాణహతిచే రక్తరంజితమై ఆకాశాన చందన బిందువులచే అర్ధమైన మహాపద్మంలాగా భాసిల్లుతున్నది. జంబుమాలి బాణముచే కొట్టగా కపివరుడు మిక్కిలి క్రుద్ధుడాయను. అంతటా అతడు పక్కనే ఉన్నటువంటి విపులమైన ఒక మహాశిలను చూశాడు. హనుమంతుడు ఆ మహాశిలను వేగంగా పెకలించి ఆ రాక్షసునిపై బలము కొలది గట్టిగా విసిరాడు. అందులకు జంబుమాలి క్రుద్ధుడై 10 బాణములతో దాన్ని ముక్కలు కావించేశాడు. మహావీరుడైన హనుమంతుడు తన శిలాప్రయోగం వ్యర్థమగుట చూసి పరాక్రమంతో విజృంభించినటువంటి వాడై ఒక పెద్ద మర్రి చెట్టును పెకలించి దాన్ని తిప్పసాగాడు.
ఆ సాలవృక్షమును తిప్పుచున్నటువంటి మహాబలశాలి అయిన హనుమంతుడిని చూసి పరాక్రమవంతుడై జంబుమాలి ఆయనపై పెక్కు బాణాలను వేశాడు. రాక్షసుడు 4 బాణాలతో ఆ సాల వృక్షాన్ని ముక్కలు గావించేశాడు. భుజములపై 5 బాణములను, గుండెపై ఒక శరమును, వక్షస్థలాన 10 బాణాలను వేసి అతడు కపీశ్వరుణ్ణి బాధించాడు. శరీరం నుండి ఆ శరములు గుచ్చుకుని ఉంటే కోపంతో ఉడికిపోయినటువంటి హనుమంతుడు ఆ పరిఘనే తీసుకుని వేగంగా తిప్పసాగాడు. మహాబలశాలి మిక్కిలి వేగము కలిగిన వాడు అయినటువంటి వాయుసుతుడు పరిఘను గిరగిర గిరగిరా తిప్పుచూ దానితో జంబుమాలి గుండెలపై మోదాడు. ఆ పరిఘ దాటికి జంబుమాలి అతని రథవాహనము నుగ్గు నుగ్గైపోయింది. మీదు మిక్కిలి అతని శిరస్సు, బాహువులు, మోకాళ్ళు, ధనుర్బాణాలు పొడి పొడి అయి మచ్చుకైనా కూడా కనిపించలేదు. మహాబలవంతుడైనటువంటి ఆ జంబుమాలి హనుమంతుని దెబ్బకు వెంటనే నేల కొరిగాడు. వాని అవయవములు భూషణాలు చూర్ణములైపోయినాయి. మహాబలశాలి అయినటువంటి 8,000 మంది కింకర్లను, జంబుమాలిని అసువులు కోల్పోయిన విషయమును విన్నటువంటి రావణాసురుడు కోపోద్రేకంతో కన్నులెర్రజేసి మండిపడ్డాడు. ప్రహస్తపుత్రుడు మహాబలవంతుడైనటువంటి జంబుమాలి రణభూమికి బలి అయిపోగా రాక్షసరాజైనటువంటి ఆ రావణుడు రోషముతో గుడ్లూరుతూ మిక్కిలి బలపరాక్రమములు కలిగినటువంటి అమాత్య పుత్రులను హనుమంతునితో తలపడుటకు వెంటనే పంపమని ఆదేశించాడు. స్వస్తి.